Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి munagaku మనకు ఎంత మేలు చేస్తుందో తెలుసుకుందామండి. అలాగే munagaku podi కూడా ఎలా తయారు చేయాలో ఈరోజు తెలుసుకుందామండి. ప్రకృతి ఇచ్చిన సంపదలో munagaku ఒకటి. కానీ మనం మునక్కాయల్ని ఎక్కువగా వాడుతుంటాం. మునక్కాయలతో పాటు munagaku కూడా ఎంతో మంచిది. దీనివల్ల మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. ఔషధాల్లో కూడా ఈ మునగ చెట్టు యొక్క ఆకులు, విత్తనాలు, పువ్వులను ఉపయోగిస్తున్నారంట. ఇది చాలా రకాల వ్యాధుల నుంచి మనల్ని రక్షించడం జరుగుతుంది. ముందుగా మనం munagaku podi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఆకుల్లోని చెత్త ఏమీ లేకుండా నీట్గా వేరుకొని కడిగి పెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. ఆ తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకోవాలండి. వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకుంటే లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకుంటే ఇగోండి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదండి. తర్వాత అందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. అది కూడా లైట్గా కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ munagaku అనేది కంటికి కూడా చాలా మంచిదండి. కళ్ళ సమస్యలు ఏవైనా ఉన్నా తగ్గుతాయండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే చాలండి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం కడిగి ఆరబెట్టుకున్న మునగాకుని నూనె మరిగాక అందులో వేసుకోవాలండి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కడా పచ్చిగా లేకుండా మొత్తం అంతా కూడా ఫ్రై అయ్యేలా చూసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కొంచెం చల్లారాక ముందుగా మనం వేయించుకున్న పప్పులు అండ్ ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదండి, అవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ ఆకులను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలండి. మా ఇంట్లో అయితే కారం ఎక్కువగా తింటారు, సో నేను ఎక్కువే వేస్తానండి. మీకు కారంకి బదులు ఎండుమిర్చి వేసుకోవాలన్నా సరే ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. 2 స్పూన్స్ సాల్ట్ వేసానండి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5 వేసానండి. వీడియో స్కిప్ చేసేసాను. సో మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ అనేది మనకి ఇలా రెడీ అవుతుందండి. మనం రోజు ఒక ముద్ద అన్నంలో కలుపుకొని తింటే మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క అన్నంలోనే కాదండి, మనకి టిఫిన్స్కి కూడా యూజ్ అవుతుందండి. చట్నీ మన ఇంట్లో లేనప్పుడు ఇది వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మనకి ఎన్నో యూజెస్ ఉన్నాయండి. సో ఇప్పుడు వచ్చేసి munagaku podi వల్ల మనకు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా ఇది ఎన్నో రకాల వ్యాధుల్ని నయం చేస్తుందండి. ఆ వ్యాధులేంటో ఇప్పుడు చూద్దాం. మధుమేహం, దీర్ఘకాలిక మంట, బ్యాక్టీరియల్, వైరల్, ఫంగల్ ఇన్ఫెక్షన్ను, కీళ్ళ నొప్పులను, కొలెస్ట్రాల్, ఆర్థరైటిస్, అధిక రక్తపోటు, కడుపు పూతలు, ఆస్తమా, గాయం మాన్చుట, పెద్దపేగు క్యాన్సర్, అతిసారం వంటి రోగాలను నయం చేయడంలో సహాయం చేస్తుందండి అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మునగాకులో చాలా ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయి. ఆకుల్లో నారింజ కంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి, అరటిపండు కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుందండి. ఇది కాల్షియం, ప్రోటీన్, ఐరన్, అమైనో యాసిడ్లను కూడా కలిగి ఉంటుంది. ఇవి మీ శరీరాన్ని నయం చేయడానికి, కండరాలను నిర్మించడంలో సహాయపడతాయండి. రోగ నిరోధక వ్యవస్థను పెంచే పదార్థాలు ఇందులో ఉంటాయి. ఇంకా గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, డెలివరీ అయిన వాళ్ళు ఈ మునగాకును ఏదో ఒక విధంగా తిన్నట్లయితే గర్భిణీ స్త్రీలకు కడుపులో ఉండే శిశువుకు ఐరన్, కాల్షియం, విటమిన్లు అందుతాయండి. పాలిచ్చే తల్లులకు పాలు సమృద్ధిగా వస్తాయి. డెలివరీ అయిన వాళ్ళకి గాయం త్వరగా మాని త్వరగా రికవరీ అవుతారండి. సో ఇన్ని వ్యాధులు నయం చేసే ఈ munagaku podi ఔషధాలు గనే కదండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.